1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. నన్ను షేర్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీ పార్ట్నర్ నుంచి మీకు కాలర్ మెసేజ్ వస్తుందా రాదా చూద్దామండి. ప్లీజ్ అండి, కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీరు ఈ వీడియో చూసినప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే మీకు ఈ పాజిటివ్ రీడింగ్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో మీకు మీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్కి, మా వ్యూయర్స్కి, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ నుంచి మా వ్యూయర్స్కి కాలర్ మెసేజ్ వస్తుందా? మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ నుంచి మా వ్యూయర్స్కి కాంటాక్ట్ వస్తుందా? అది కాల్ ద్వారా అయినా సరే, మెసేజ్ ద్వారా అయినా సరే, డైరెక్ట్గా అయినా సరే, ఏదో ఒక విధంగా అయితే కమ్యూనికేషన్ అయితే వస్తుందా? యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ నుంచి మా వ్యూయర్స్కి కాలర్ మెసేజ్ వస్తుందా? యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. జారిపోతుంది కార్డ్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ నుంచి మా వ్యూయర్స్కి కాలర్ మెసేజ్ వస్తుందా? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్కి కాల్ ఆర్ మెసేజ్ అన్న వస్తుందా యూనివర్స్? మెసేజ్ అన్న డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఒక విధంగా అయితే కమ్యూనికేషన్ వస్తుందా యూనివర్స్? స్టాప్. ఓకే. మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావడానికి అయితే ప్లాన్లు అయితే వేస్తున్నారండి. ఎలా రావాలి ఏంది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. మీకు కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, లేకపోతే లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలని అయితే ఆలోచిస్తున్నారండి. వీళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. తన లైఫ్లో తనకి ప్రేమ పంచే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు ఎవరైతే ఇస్తున్నారో కప్ప వాళ్ళు అది తీసుకోవట్లేదు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. చాలా మిమ్మల్ని తలుచుకొని తలుచుకొని అయితే చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. కెరియర్లో కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో సిచ్యువేషన్లో కానీ ఏదైనా సరే అండి, వాళ్ళు చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలి, మీకు తన కప్ ఆఫర్ మీకు ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని తీసుకొని ఒక కామర్ వాటర్లోకి అయితే వెళ్ళాలనుకుంటున్నారు. ఈ గొడవల నుంచి, అన్ని గొడవల నుంచి మీతో మాట్లాడి కామర్ వాటర్లోకి అయితే వెళ్ళాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని తన సోల్మేట్ లాగైతే చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య మాట్లాడి ఒప్పందం చేసుకొని అంటే ఇప్పటి నుంచి మనం గొడవలు పడొద్దు, మనం మంచిగా ఉండాలి అన్నట్టయితే ఒప్పందం చేసుకొని కామర్ వాటర్లోకి అయితే మిమ్మల్ని తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నారు. చాలా ప్రశాంతంగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఏదైతే ఉందో కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మీ కనెక్షన్ బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య టవర్ మూమెంట్ వచ్చి విడిపోయారు. ఇప్పుడు మీకు జస్టిస్ చేయాలి, మీకు న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారండి. మీ దగ్గరికి అయితే ఎలాగైనా రావాలి అని అనుకుంటున్నారు. యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి, హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మీతోనే తన విష్ఫుల్మెంట్ అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి అయితే రావాలి, డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలని అయితే చూస్తున్నారు. కాలర్ వస్తుందండి, ఖచ్చితంగా కాలర్ మెసేజ్ అయితే మీ పార్ట్నర్ నుంచి అయితే మీకు వస్తుంది. కొందరికి కాల్ ద్వారా రావచ్చు, కొందరికి మెసేజ్ ద్వారా రావచ్చు, కొందరికి డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే రావచ్చు అండి. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూస్తున్నారు. మీరే తన విష్ఫుల్మెంట్, మీరే తన లైఫ్ పార్ట్నర్ అని అనుకుంటున్నారు. డివైన్ టైమింగ్ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి అని అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా మీకు కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో వాళ్ళ మాటకే చూస్తారండి ఈ రీడింగ్. వాళ్ళ నుంచి అయితే మీ పార్ట్నర్ నుంచి అయితే మీకైతే కాలర్ మెసేజ్ వస్తుంది. డైరెక్ట్గా వచ్చి మీకు అపాలజీ అడిగి మీతోనైతే ప్యాషన్ న్యూ బిగినింగ్ అయితే చేస్తారండి. మీ లైఫ్లోకి అయితే మళ్ళీ తిరిగి వీలైతే రాబోతున్నారండి. పాస్ట్లో ఏదైతే టవర్ మూమెంట్ ఉందో ఇప్పుడు మీకు ఆ టవర్ మూమెంట్ నుంచి ఆ టవర్ మూమెంట్ ఎందుకు వచ్చిందో మీకు చెప్పి మీ నుంచి అయితే ఎలాగైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో ఇప్పుడు వచ్చి మళ్ళీ మీకు జస్టిస్ చేయాలి, న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు.